Hello everyone, welcome back to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ జైన మతం. సో ఇది ఏపీపీఎస్సికి అదేవిధంగా టీఎస్పిఎస్సికి గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా police constable, SI, VRO, VRA, panchayat secretary prepare అవుతున్న వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే 1 or 2 marks వచ్చే అవకాశం చాలా ఉంటుంది. సో ఇన్ డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. గ్రూప్ 2 లెవెల్లో దీన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ కావద్దు. మొదటగా జైన మతము. సో దీన్ని స్థాపించిన వారు ఎవరు? జైన మతాన్ని స్థాపించినది ఋషభనాథుడు. ఇతనిని మొదటి తీర్థంకరుడు అంటారు ఫ్రెండ్స్. ఇతను విష్ణు పురాణం, భాగవతి పురాణం, నారాయణ అవతారమని పేర్కొనబడ్డాడు. ఓకేనా? ఋషభనాథుని మొదటి తీర్థంకరుడు. అంతేకాకుండా విష్ణు పురాణం, భాగవతి పురాణాలలో నారాయణ అవతారమని ఇతన్ని పేర్కొనబడ్డాడు. సో జైన మత స్థాపకుడు ఋషభనాథుడు గుర్తుంచుకోవాలి. జైన మత చారిత్రాత్మక స్థాపకుడు పార్శ్వనాథుడు. ఇతను 23వ తీర్థంకరుడు. చారిత్రాత్మక స్థాపకుడు అంటే చరిత్ర ఇతని నుంచే ప్రారంభమైనదిగా చెప్తుంటారు ఫ్రెండ్స్. 23వ తీర్థంకరుడు. నెక్స్ట్, జైన మత నిజమైన స్థాపకుడు అని ఎవరిని అంటారు? వర్తమాన మహావీరుడు 24వ తీర్థంకరుడు. సో గుర్తుంచుకోవాలి, జైన మతాన్ని స్థాపించిన వారు ఎవరంటే ఋషభనాథుడు. జైన మత 23వ చారిత్రాత్మక తీర్థంకరుడు అంటే పార్శ్వనాథుడు, 23వ తీర్థంకరుడు ఇతను. అదేవిధంగా జైన మత నిజమైన స్థాపకుడు అంటే వర్తమాన మహావీరుడు. మూడింటికి డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి మూడింటిని కూడా. సో మొత్తం మరి జైన మతంలో ఎంతమంది తీర్థంకరులు ఉన్నారు? మొత్తం 24 మంది తీర్థంకరులు ఉన్నారు ఫ్రెండ్స్. సో వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. మొదటిది ఋషభనాథుడు, ఇతన్ని ఆదినాథుడు అంటారు. సో ఫ్రెండ్స్, వీరికి ఏంటంటే ఈ తీర్థంకరులకు వారికి ఒక ప్రత్యేకమైన గుర్తును కూడా లేదా చిహ్నాన్ని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే వారు స్వీకరించడం జరిగింది వారికి ఒక గుర్తును. సో ఋషభనాథుడు తన గుర్తుగా లేదా చిహ్నంగా ఎద్దును స్వీకరించడం జరిగింది. అదేవిధంగా అజితనాథుడు ఏనుగు, సంభవనాథుడు గుర్రం, అభినందననాథుడు కోతి, సుమతినాథుడు బాతు, పద్మప్రభ ఎరుపు కమలం, సుపార్శ్వనాథుడు స్వస్తిక, చంద్రప్రభ నెలవంక, పుష్పదంత సువిధనాథుడు అని కూడా అంటారు ఇతన్ని. ఇతని యొక్క గుర్తు తిమింగలము ఫ్రెండ్స్.
నెక్స్ట్ శీతలనాథుడు కల్పవృక్షం, శ్రేయాంసనాథుడు గరుడపక్షి, వసుపూజ్య బర్రె, విమలనాథుడు ఎలుగుబంటి, అనంతనాథుడు ఎలుగుబంటి, ధర్మనాథుడు వజ్రదండం, శాంతినాథుడు జింక, కుంతునాథుడు మేక, అరనాథుడు చేప. నెక్స్ట్ శాంతినాథుడు జింక, కుంతునాథుడు మేక, అరనాథుడు చేప, మల్లినాథుడు కుండ. ఓకే, మల్లినాథుడు కుండ, మునిసువ్రత తాబేలు, నేమినాథుడు నీలికమలం, అరిష్టనేమి శంఖం, పార్శ్వనాథుడు పాము, మహావీరుడు లేదా వర్తమాన మహావీరుడు సింహము. సో ఫ్రెండ్స్, ఇందులో నుంచి గ్రూప్ 2 లెవెల్లో అయితే ఖచ్చితంగా ఒక ఎగ్జామ్ ఒక క్వశ్చన్ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అతని పేరు ఇచ్చి ఇతని యొక్క చిహ్నం ఏంటి సో అని చెప్పి చాలాసార్లు అడిగారు క్వశ్చన్. సో ఇందులో నుంచి మేబీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వర్తమాన మహావీరుని గురించి చూద్దాం ఫ్రెండ్స్, అతని డీటెయిల్స్ అన్నీ కూడా. బిరుదులేంటి ఇతని? మహావీర, నాయపుత్ర, నిర్గ్రాంత్. ఓకే, ఇతని యొక్క బిరుదులు 3, మహావీర, నాయపుత్ర, నిర్గ్రాంత్. ఇతను ఏ తెగకు చెందినటువంటి వ్యక్తి? వర్తమాన మహావీరుడు జ్ఞత్రిక తెగకు చెందినటువంటి వ్యక్తి, జ్ఞత్రిక. నెక్స్ట్ ఇతని తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశల, లిచ్చావి దేశ రాకుమార్తె. ఈమె లిచ్చావి దేశం యొక్క రాకుమార్తె. వర్తమాన మహావీరుడి భార్య పేరేంటి? యశోధ. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, కూతురు పేరు ప్రియదర్శిని, అన్నోజ అని కూడా అంటారు. అన్నోజ భర్త జమాలి. ఓకే, కూతురు పేరు మాత్రం ప్రియదర్శిని, గుర్తుంచుకోండి. జన్మస్థలం ఎక్కడ? కుందా గ్రామం. క్రీస్తు పూర్వము 450వ సంవత్సరంలో ఇతను జన్మించడం జరిగింది. బీహార్లోని వైశాలి అనే పట్టణంలో. బీహార్లోని వైశాలి ఈ కుందా గ్రామం ఉంది వైశాలిలో. ఓకే, నెక్స్ట్ జ్ఞానోదయం ఎప్పుడు కలిగింది? జృంభికావనం బీహార్లో. జ్ఞానోదయం జృంభికావనం బీహార్లో జరిగింది. రిజుపాలిక నది ఒడ్డున. ఓకే, రిజుపాలిక అనేటువంటి ఒక నది ఉండేది బీహార్లో. సో ఆ నది ఒడ్డున ఇతనికి జ్ఞానోదయం కలగడం జరిగింది. ఎవరికి? వర్తమాన మహావీరునికి. ఇవి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడ జన్మించాడు, ఎక్కడ జ్ఞానోదయం అయింది, ఎక్కడ నిర్వాణం పొందాడు. నిర్వాణం అంటే మరణించడం. సో మరణం ఇక్కడ పావాపూరి, పాట్నా దగ్గర, క్రీస్తు పూర్వము 468వ సంవత్సరంలో హస్తిపాలుని గృహంలో మరణించడం జరిగింది. సో హస్తిపాలుడు అనేటువంటి ఒక రాజు గృహంలో ఇతను మరణించడము జరిగింది ఫ్రెండ్స్.
నెక్స్ట్, వర్తమాన మహావీరుడు తన 30వ ఏట సత్యాన్వేషణకై బయలుదేరాడు. మొదట 6 సంవత్సరాలు గోసాలి ముక్కలిపుత్రతో కలిసి సత్యాన్వేషణకు ప్రయత్నించాడు. సో ఏ ఏటా తను సత్యాన్వేషణకు వెళ్ళాడు? 30వ ఏట. సో మొదట 6 సంవత్సరాలు గోసాలి ముక్కలిపుత్రతో కలిసి సత్యాన్వేషణకు ప్రయత్నించాడు. అంటే సత్యాన్ని తెలుసుకునేందుకు గౌతమ బుద్ధుడు ఎలాగైతే వెళ్ళాడో ఇతను కూడా సత్యాన్వేషణకై ఇల్లు వదిలి వెళ్ళడం జరిగింది. తర్వాత వివాదాలు ఏర్పరచుటచే, అంటే కొన్ని రకాలైనటువంటి వివాదాలు ఏర్పడడం వల్ల వీరు విడిపోయారు. ఎవరెవరు? గౌసాలి ముక్కపుత్రతో విడిపోవడం జరిగింది. తర్వాత కాలంలో ముక్కాలిపుత్ర అజీవక మతాన్ని స్థాపించాడు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. అజీవక మతాన్ని స్థాపించిన వారు ఎవరు? ముక్కాలి పుత్ర. ఓకే, నెక్స్ట్, వర్తమాన మహావీరుని 12 సంవత్సరాల సత్యాన్వేషణ తర్వాత తన 42వ ఏట జ్ఞానోదయం అయ్యింది. అంటే 12 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత ఇంటి నుంచి బయటికి వస్తే 42వ ఏట తనకి జ్ఞానోదయం కలిగింది ఫ్రెండ్స్. అప్పటి నుంచి మహావీరుడిని అర్హంత్ లేదా జీనుడు, అంటే జయించిన వాడు, అన్నింటినీ జయించినటువంటి వ్యక్తి. ఓకే, తన సత్యాన్ని, తన కోరికలను, తన దుఃఖాన్ని జయించినటువంటి వ్యక్తిని జీనుడు అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పురోహితుల ఆధిక్యతను, వేదాలను ఖండించినటువంటి వ్యక్తి వర్తమాన మహావీరుడు. కర్మ సిద్ధాంతంపై విశ్వాసం ఉంచాడు. కర్మ అంటే జరిగేది ఎలాగైనా జరుగుతుంది అని చెప్పేసి వదిలేయడమే కర్మ. మనకు అంటే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా జరుగుతుంది, దానిపైన ఏ పురోహితులు ఏ వేదాలు కూడా మన కర్మని మార్చలేవు అని నమ్మేటువంటి వ్యక్తి. కైవల లేదా మోక్షం సాధించుటకు త్రిరత్నాలు పాటించాలి. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కైవల్యము అంటారు ఫ్రెండ్స్, లేదా మోక్షము సాధించుటకు త్రిరత్నాలు పాటించాలి అని బోధించాడు. ఒకటి సరైనటువంటి విశ్వాసము, సరి అయిన జ్ఞానము, సరి అయిన నడవడిక అనేవి త్రిరత్నాలు ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇవి. త్రిరత్నాలు ఎవరికి సంబంధించినవి అని చెప్పేసి క్వశ్చన్ చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. కానిస్టేబుల్ లెవెల్లో, గ్రూప్ 4 లెవెల్లో అడిగారు. సో జైన మతానికి సంబంధించినవి. నెక్స్ట్, సరి అయిన నడవడికలో 5 సిద్ధాంతాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి అని. 1 సత్యం, 2 అహింస, 3 అపరిగ్రహం అంటే ఇతరుల ఆస్తిని కలిగి ఉండుట, 3 ఆస్తేయం దొంగతనం చేయకుండుట, 5 బ్రహ్మచర్యం. దీనిని మహావీరుడు ఇందులో చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. సో అంటే ఈ నడవడికలో పూర్వము 4 ఉండేవి. సో దీనిలో వర్తమాన మహావీరుడు 5వ దానిగా బ్రహ్మచర్యాన్ని కలపడం జరిగింది ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి. 5 అంటే ఒకవేళ ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తే ఎలా వస్తుంది? సరి అయిన నడవడిక నడవడానికి ఎన్ని సిద్ధాంతాలను రూపొందించారు జైన మతంలో అంటే 5.
నెక్స్ట్ వన్, బౌద్ధులు జైనులతో పాటు అజీవకులు అన్న పేరు గల మరో మేధావి వర్గం కూడా ఏర్పడింది. మనం ఇంతకుముందు చూసాం ఫ్రెండ్స్, అజీవక మతాన్ని కూడా స్థాపించారు అని చెప్పేసి చదివాము. సో అంటే ఇది ఒక మేధావి వర్గంగా ఏర్పడింది క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో. ఓకే, భారతదేశ ఈశాన్య ప్రాంతంలో మత బోధనలను చేసింది ఎవరు? ఈ అజీవకులు. సో దీని ప్రధాన ప్రచారకుడు మకల్లి గోసల లేదా గోస మక్కలి పుత్ర. సో అజీవక మతాన్ని ప్రచారం చేసి, ఎక్కువ ప్రచారం చేసి బోధనలు చేసినటువంటి వ్యక్తి పేరేంటి? మకల్లి గోసల లేదా గోస మక్కలి పుత్ర. ఇతని నిబంధనలు లేని జీవితాన్ని గడిపాడు. ఎలాంటి నిబంధనలు లేకుండా ఇతను జీవితాన్ని గడపడం జరిగింది. అంటే ఇతను తాగుబోతుగా, దిగంబరిగా సంచరించేవాడు. ఇతను ఒక రకమైన తీవ్రవాదాన్ని ప్రవచించినందున, అంటే ఒక తీవ్రవాదాన్ని ఇతను ప్రవచించడం జరిగింది. అంటే నేను చెప్పేదే వినాలి, అంటే ఒక తాగొచ్చు, తినచ్చు, ఏమైనా చేయొచ్చు అని ఒక దిగంబరిగా సంచరించేవాడు. అది ఒక తీవ్రవాదమే. ఇది అంటే ఏంటంటే తీవ్రవాదం, తను చెప్పిందే వినాలి అనేదే తీవ్రవాదం. సో అది అన్ని ప్రవచించినందున ఇతనికి జనాదరణ లభించలేదు. ఇతని సిద్ధాంతాన్ని ఉచ్ఛేదవాదం అంటారు. ఓకే, దీనిని బిందుసారుడి మతాన్ని ఆదరించాడు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ ఉచ్ఛేదవాదాన్ని అభిమానించినటువంటి వ్యక్తి లేదా ఆదరించినటువంటి వ్యక్తి ఎవరు? బిందుసారుడు, మౌర్య చక్రవర్తి అయినటువంటి బిందుసారుడు. నెక్స్ట్ వన్, జైన పరిషత్తు, మొదటి జైన పరిషత్తు. సో మనం బౌద్ధ మతంలో ఎలాగైతే సంగీతీలు చూసాం కదా లాస్ట్ క్లాస్లో మనం. సో ఇందులో ఏంటంటే మనకు జైన పరిషత్తులు అంటారు. ఓకే, మహావీరుడు మరణించిన తర్వాత క్రీస్తు పూర్వము 4వ శతాబ్దంలో మగధలో ఒక పెద్ద కరువు సంభవించింది. ఓకే, అంటే ఇది మగధ సామ్రాజ్యంలో ఒక కరువు సంభవించింది. కొంతమంది జైనులు భద్రబాహుని నేతృత్వంలో ఓకే దక్షిణ భారతదేశంలోని కర్ణాటక లేదా శ్రావణ బేలగోలకి చేరుకున్నారు. స్థూలభద్రుని నేతృత్వంలో మిగతా జైనులు మగధలోనే ఉండిపోయారు. సో ఇక్కడ మనం రెండు పేర్లు గమనించాలి ఫ్రెండ్స్, భద్రబాహుడు లేదా మరియు స్థూలభద్రుడు, ఇద్దరున్నారు ఈ జైన పరిషత్తులో. సో అంటే ఇక్కడ మగధ సామ్రాజ్యంలో కరువు సంభవించడం వల్ల భద్రబాహుడు కొంతమందిని తీసుకొని దక్షిణ భారతదేశంలోని కర్ణాటక వెళ్ళడం జరిగింది. అదేవిధంగా స్థూలభద్రుడు ఇక్కడే మగధలోనే ఉండిపోవడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మనం, ఇది శ్రావణ బెలగోలలో ఈ విగ్రహాన్ని చూస్తాం ఫ్రెండ్స్ మనం. వర్తమాన మహావీరునికి సంబంధించినటువంటిది శ్రవణ బెలగోళలో ఉంది, కర్ణాటక. ఇది జైనులకు అత్యంత పవిత్రమైనటువంటి స్థలంగా చెప్తుంటారు ఫ్రెండ్స్ ఇది.
నెక్స్ట్ వన్, సో స్థూలభద్రుని జైనులు మహావీరుని బోధనలలో కొన్ని మార్పులు ప్రవేశపెట్టాడు స్థూలభద్రుడు. వీరు తెల్లని దుస్తులను ధరించుట ప్రారంభించారు. సో వీరి యొక్క అంటే వీరు యొక్క పాటించాల్సినటువంటి ధర్మం ఏంటంటే ఖచ్చితంగా తెల్లని దుస్తులను పాటించాలి. అదేవిధంగా మూతికి ఒక క్లాత్ను చుట్టుకొని ఉండాలి ఎప్పటికీ. అంటే వీళ్ళు ఎంత అహింసని ప్రోత్సహించేవారంటే, అహింస అంటే ఎవరికి కూడా చిన్న హాని కూడా చేయొద్దు. సో అలా నోటికి ఒక చిన్న క్లాత్ కట్టుకోవడం వల్ల ఏంటంటే నోటిలో కూడా చిన్న పురుగులు పోకుండా అవి కూడా చనిపోతాయనే ఉద్దేశంతో నోటికి అది కట్టుకునేవారు. అది ఒక వారి యొక్క ముఖ్య ఉద్దేశం. కొన్ని సంవత్సరాల తర్వాత కరువు అంతమైపోయింది. ఓకే, మగధ సామ్రాజ్యంలో వచ్చినటువంటి కరువు వెళ్ళిపోయింది. సో దానికి అలా జరగడం వల్ల ఏమైంది, భద్రబాహుడు జైనులు కర్ణాటక నుంచి తిరిగి మగధకు చేరుకున్నారు. ఓకే, మళ్ళీ మగధ సామ్రాజ్యానికి వీరు తిరిగి వెళ్ళడము జరిగింది. నెక్స్ట్, భద్రబాహు మరియు స్థూలభద్ర మధ్య మహావీరుని బోధనలకు సంబంధించి వివాదాలు ఏర్పడ్డాయి. సో వీరిద్దరి మధ్య ఎలాంటి బోధనలు చేయాలి, ఇద్దరు కూడా గురువులే కాబట్టి ఇద్దరి మధ్య కొంచెం అంటే పడలేదన్నట్టు ఇద్దరికి కూడా. సో మహావీరునికి సంబంధించిన బోధనలు ఇతను కొన్ని తయారు చేశాడు, అంటే భద్రబాహుడు కొన్ని, అదేవిధంగా స్థూలభద్రుడు కూడా కొన్ని తయారు చేయడం జరిగింది. సో నా ఇంప్లిమెంట్ చేయాలి అంటే నా ఇంప్లిమెంట్ చేయాలి, దానివల్ల కొన్ని వివాదాలు ఏర్పడ్డాయి. సో ఈ వివాదాలను పరిష్కరించుటకు పాటలీపుత్రం వద్ద క్రీస్తుపూర్వం 300వ సంవత్సరంలో మొట్టమొదటి జైన పరిషత్తు నిర్వహించబడింది. చాలా ఇంపార్టెంట్ ఇది. మొట్టమొదటి జైన పరిషత్తు ఎప్పుడు ఎందుకు నిర్వహించారు, ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంది. క్రీస్తుపూర్వం 300 సంవత్సరంలో భద్రబాహుడు మరియు స్థూలభద్రులకు మధ్య మహావీరుని బోధనలకు సంబంధించి వివాదాలను పరిష్కరించడానికి మొదటి జైన పరిషత్తు నిర్వహించబడింది. దీనికి సహకరించిన వారు చంద్రగుప్త మౌర్యుడు. ఓకే, మౌర్య సామ్రాజ్యానికి చెందినటువంటి రాజు దీనికి సహకరించారు. భద్రబాహు మరియు స్థూలభద్ర దీనికి నేతృత్వం వహించారు. ఇద్దరు కూడా దీనికి నేతృత్వం వహించడం జరిగింది. నెక్స్ట్ వన్, స్థూలభద్ర 12 అంగములను రచించాడు. ఓకే, కానీ భద్రబాహు ఈ అంగములను తిరస్కరించారు. సో మనం ముందు నుంచే చెప్పుకుంటున్నాం, ఇద్దరు కూడా కొన్ని సిద్ధాంతాలను రూపొందించారు. ఒకరి సిద్ధాంతాలు ఒకరికి నచ్చలేదు, ఒకరి సిద్ధాంతాలు ఒకరికి ఏకీభవించలేకపోయారు. సో స్థూలభద్రుడు చేసినటువంటి 12 అంగాలను ఈ భద్రబాహు తిరస్కరించాడు. దీంతో జైన మతం రెండుగా చీలిపోయింది. ఓకే, రీజన్ ఏంటో అర్థమైంది ఇప్పుడు. జైన మతం రెండుగా చీలిపోవడానికి గల కారణం భద్రబాహుని అంటే వీరి యొక్క భేదాభిప్రాయాలు. సో ఏ విధంగా రెండుగా చీలిపోయింది మరి? భద్రబాహుని నేతృత్వంలో దిగంబరులు, స్థూలభద్ర నేతృత్వంలో శ్వేతాంబరులుగా రెండు శాఖలుగా జైన మతం విడిపోవడం జరిగింది.
నెక్స్ట్ రెండవ జైన పరిషత్తు. సో ఇది ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, దీని యొక్క ఉద్దేశం ఏంటో చూద్దాం. క్రీస్తు శకము 6వ శతాబ్దంలో మైత్రికలు అనేటువంటి రాజవంశం గుజరాత్లోని వల్లభీలో నిర్వహించారు దీన్ని. రెండవ జైన పరిషత్ ఎక్కడ జరిగింది? 6వ శతాబ్దంలో, క్రీస్తు శకము 6వ శతాబ్దంలో మైత్రికలు అనే రాజవంశం గుజరాత్లోని వల్లభీలో నిర్వహించారు. దీనికి అధ్యక్షుడు ఎవరు? దేవార్ధ ఘని. ఓకే, దేవార్ధ ఘని. జైన సాహిత్యమును రచించుట ఈ పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశము. చాలా ఇంపార్టెంట్ ఇది. రెండవ జైన పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? జైన సాహిత్యమును రచించుట. నెక్స్ట్ వన్, జైన సాహిత్యాలైన అంగాలు, పూర్వములు, ఉపాంగములు మొదలైనవి ఇక్కడే సేకరించబడ్డాయి. ఇక్కడ రెండవ జైన పరిషత్లోనే జైన సాహిత్యాలు ఏంటి ఇప్పుడు? అంగాలు, పూర్వములు, ఉపాంగములు, వీటిని మొదలైనవి ఇక్కడ సేకరించబడ్డాయి. క్రీస్తు శకము 12వ శతాబ్దంలో చాళుక్య రాజైనటువంటి కుమారపాలుడు సమాంతరంగా వల్లభి, మధుర, యూపీలలో జైన పరిషత్లను నిర్వహించారు. సమాంతరంగా అంటే సేమ్ మొదటి జైన పరిషత్తు, రెండవ జైన పరిషత్తు ఏ విధంగా జరిగాయో సేమ్ వాటిలాగానే కూడా ఇతను క్రీస్తు శకము 12వ శతాబ్దంలో చాళుక్య రాజు అయినటువంటి కుమారపాలుడు సమాంతర వల్లభి మరియు మధురాలలో జైన పరిషత్తు నిర్వహించారు. సో ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటి? జైన మతం గొప్పదనం తెలియచేయడం కోసం ఈ జైన పరిషత్తును నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, ఈ పరిషత్తుకు హేమచంద్రుడు అధ్యక్షత వహించాడు. ఎవరు? హేమచంద్రుడు. హేమచంద్రుడు పరిశిష్ట పర్వం అనే గ్రంథాన్ని రచించారు ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ ఇది, పరిశిష్ట పర్వం. హేమచంద్రుని కావ్యాలలో త్రిషష్ట శకల పురుష చరిత్ర అనేది బృహత్తరమైనటువంటి కావ్యము. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇది. హేమచంద్రుడు రచించాడు. ఇవి రెండు కూడా గ్రంథము ప్లస్ ఒకటి కావ్యం. నెక్స్ట్ వన్, జైన మతం యొక్క సకల పురుష సిద్ధాంతము. సో అంటే ఏంటి మరి ఇది చూద్దాం. ప్రపంచంలో ఉత్సారపాణి లేదా అభివృద్ధి దశ, నెక్స్ట్ అవసరపాణి అంటే పతన దశ. అంటే ఒకటి అభివృద్ధి దశ మరియు రెండు పతన దశ అనే దశలు లెక్కించలేనన్ని ఉంటాయి. ఓకే, లెక్కించలేనన్ని ఉంటాయి అని చెప్పడం జరిగింది. ప్రతి యుగంలో 63 మంది సకల పురుషులు ఉంటారు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. వీరిలో 24 మంది తీర్థంకరులు, 12 మంది విశ్వ చక్రవర్తులు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ నంబర్స్ ఇంపార్టెంట్. ప్రతి యుగంలో 63 మంది సకల పురుషులు ఉంటారు. అదేవిధంగా 24 మంది తీర్థంకరులు, 12 మంది విశ్వ చక్రవర్తులు ఉంటారు అని చెప్పేసి ఈ సకల పురుష సిద్ధాంతంలో పేర్కొనడము జరిగింది ఫ్రెండ్స్.
నెక్స్ట్, సో క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో భారతదేశంలో ఉన్న ఇతర ప్రముఖ మతాలు. సో జైన మతము, బౌద్ధ మతమే కాకుండా ఇదే కాలంలో కొన్ని రకాలైనటువంటి ఇతర మతాలు కూడా సమాంతరంగా వెలుగులోకి వచ్చాయి ఫ్రెండ్స్. అవేంటో చూద్దాం. అజీవకులు, దీన్ని స్థాపించినది గోసాల మస్కలీపుత్రుడు. నెక్స్ట్ ఉచ్ఛేదవాదం అజాత కేశకంబలీనుడు, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. అజాత కేశకంబలీనుడు ఉచ్ఛేదవాదాన్ని స్థాపించాడు. నెక్స్ట్ నియతివాదం నందవచ్చుడు. భౌతికవాదం బృహస్పతి లేదా చర్వకుడు. నెక్స్ట్ అక్రియవాదం పురాణ కశ్యపుడు. నెక్స్ట్ అకృతవాదం పకుద కక్కయన. నెక్స్ట్ అనిశ్చితత్వ సంజయ వేతిపుట్ట అనేటువంటి అతను వీటన్నింటిని కూడా స్థాపించారు ఫ్రెండ్స్. సో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి ఎగ్జామ్లో మెయిన్గా గ్రూప్ 2 లెవెల్లో అడిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మతాల గురించి. మామూలుగా గ్రూప్ 4 అదేవిధంగా కానిస్టేబుల్ ఎస్ఐలో మేబీ అడగకపోవచ్చు, ఇంత డెప్త్గా అడగకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో జైన మతానికి సంబంధించినటువంటి టోటల్ వీడియో కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చాలా పాయింట్స్ కూడా, ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా కవర్ చేశాను. గ్రూప్ 2 లెవెల్లో ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. సో గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 4 పంచాయతీ సెక్రటరీ, అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. పక్కకున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి friends. Okay friends, thank you for watching. Have a nice day. Bye bye.